కోదాడ నియోజకవర్గం నడిగూడెం మండలం రామచంద్రపురం గ్రామంలో కొట్టుకుపోయిన సాగర్ ఎడమ కాల్వను మాజీ మంత్రులు హరీష్ రావు జగదీష్ రెడ్డి సబితా ఇంద్రారెడ్డి ఎమ్మెల్యేలు కౌశిక్ రెడ్డి వివేకానంద గౌడ్ ఎమ్మెల్సీ సంభీపూర్ రాజు తదితరులు పరిశీలించనున్నారు ఖమ్మం వరద ప్రభావిత ప్రాంతాలను పరిశీలించేందుకు హైదరాబాద్ నుంచి బయలుదేరిన బీఆర్ఎస్ ప్రతినిధుల బృందం మార్గ మధ్యలో కొట్టుకుపోయిన సాగర్ ఎడమ కాల్వను సందర్శించి అక్కడ రైతులతో మాట్లాడనున్నారు Këtë e vjeqënë më qëna A, të qëna Këtë e vjeqënë më qëna